నేను ఇవాళ మంత్రిగా ఉన్నానంటే, ఎమ్మెల్యేగా ఉన్నానంటే ఆయన రాసిన రాజ్యాంగం వల్లే. ఆయనకి ఆ టాప్ కూడా నేను శాంక్షన్ చేయించానని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడ కమ్యూనిటీ హాల్ కూడా అయ్యింది, చేయిస్తాను. రోడ్లు ట్రైన్లు కూడా కట్టిస్తాను. ఓకేనా? జై జగన్. సిద్ధమా? సిద్ధమా? ఇగో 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 ఇలా చెప్పినోడికే పెన్షన్ ఇవ్వాలంట, ఆ చెప్పినోడికే బియ్యం కార్డు ఇవ్వాలంట. మనం అలా కాదు, ఏ పార్టీలైనా అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిందే అంటున్నాడు మన జగన్ గారు. ఓకేనా? జై భీమ్, జై భీమ్. ఎలాగండి? ఇలాగా ఓకేనా?
ఎస్సీ ఎస్టీలు అది రిజర్వేషన్ కాబట్టి ఇవాళ ఇరవై ఎంపీల్లో జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు బీసీలకు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వెందుకు ఇవ్వలేదు? నీ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నావు అన్నీ కూడా. ఇవాళ Vizianagaram, Srikakulam B C, Vizianagaram B C, Vizag B C, Rajahmundry B C, మన ఉమాబాల నరసాపురం బీసీ, ఏలూరు నా కొడుకు బీసీ, నరసరావుపేట బీసీ, మన అనంతపురం ఎన్ని కూడా బీసీ ఇలా ఇచ్చి పెద్ద ఎత్తున బీసీలకు పెద్దపీట వేసిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని మందికి ఎంతమందికి బీసీలకు ఇస్తున్నారు. ఇవాళ ఏ పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు చూడకుండా ఇవాళ పథకాలు అందిస్తున్నాడు. గతంలో నువ్వు ఇచ్చావా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీకు ఇలాంటి పథకాలు గతంలో అందినయా? మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు. మీకు ఇలా వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి మీ ఇంటికే పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు చూడకుండా రాశారా? ఈ నియోజకవర్గానికి ముష్టి ఐదు సంవత్సరాల్లో ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టారు రాధాకృష్ణ. ఆ రాధాకృష్ణ ఎమ్మెల్యే ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఆరు వందల ఎనభై కోట్లు సేమ్ బడ్జెట్. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి మూడు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ గ్రామంలో పెన్షన్ లెక్కేసుకోండి. వాళ్ళు ఉన్నప్పుడు ఎన్ని ఇచ్చారు, మేమున్నప్పుడు ఎన్ని ఇచ్చాం? వాళ్ళు ఉన్నప్పుడు ముప్పై రెండు లక్షలు పెన్షన్లు ఇస్తే అరవై ఏడు లక్షల పెన్షన్లు ఇక్కడ. ఏం చేశారు ఆ డబ్బు? రెండు సంవత్సరాలు కరోనా జగన్మోహన్ రెడ్డి గారు బోల్డు డబ్బు ఖర్చు అయింది, రావాల్సిన డబ్బు రాలేదు. అయినా సరే ఇవాళ పెద్ద ఎత్తున చేసిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఇంటికి వెళ్ళింది పథకాలు. రాని వాళ్ళు ఎవరో చెప్పండి. తెలుగుదేశం కాదు, జనసేన కాదు, అందరికీ కూడా ఇచ్చాం.
ఈ రోజు కూడా మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. చెప్పింది చేస్తాడు, చేసింది చెప్తాడు. ఇవాళ మళ్ళీ డబల్ చేశాడు. మహిళలందరికీ ఆసరా డబలు, మరి పెన్షన్ మూడు వేల ఐదు వందలు చేశాడు. మరి అన్ని కూడా డ్వాక్రా వాళ్ళకి సున్నా వడ్డీ మూడు లక్షల వరకు వడ్డీ రుణమాఫీ, వడ్డీ సున్నా వడ్డీ ఇచ్చే కార్యక్రమం చేశారు. ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మన రైతులకి, కౌలుదారీ రైతులకు కూడా ఇవాళ రైతు భరోసా ఇస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి ముఖ్యమంత్రిని మనం ఎక్కడన్నా చూసామా అని అడుగుతున్నాను. దాచుకో, దోచుకో, పంచుకో, దుర్మార్గంగా దోచుకుంటుంటేనే ఈ జన్మభూమి కమిటీలో ఏళ్లను ఇవాళ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి చేపిస్తుంటే అవ్వాతాతల్ని ఇవాళ ఎండలో పెట్టి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఈ చంద్రబాబు నాయుడు చేశాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు గమనించండి, మనకి ఎవరు చూస్తున్నారు, మనకి ఎవరు చేస్తున్నారు, మనకి ఎవరు పెడుతున్నారు అనేది మాత్రం మర్చిపోకండి అని చెప్పి నా బీసీ సోదరులను కోరుతాను. నేను బీసీ బిడ్డగా, మీ బీసీ ఎమ్మెల్యేగా ఇవాళ ఎవరికైనా ఇబ్బంది జరిగించామా? ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే కార్యక్రమాలే చేస్తున్నాం. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయలేదు. తెలుగుదేశం లాగా మా వాళ్ళకే చేయండి, మా వాళ్ళనే చూసుకోండి అని కొంతమందికే ఇచ్చేవారు. ఇవాళ పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి నేను ముఖ్యమంత్రినే, అందరికీ ఇవ్వండి అంటారు. చిన్న వయసులో తెలియజేస్తా ఉన్నాను. మనల్ని ఎవరు చూస్తున్నారు, మనకి ఎవరు